హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ ఒక స్పెషల్ రెసిపీ అండి. ఈరోజు పనసకాయ కుర్మా అండి. పనసకాయ కుర్మా చాలా టేస్టీగా ఉంటుందండి. స్పెషల్ అకేషన్స్కి చేసుకుంటూ ఉంటారు ఇటువంటి కర్రీస్ని. దీన్ని ఎలా తయారు చేయాలో నేర్చుకుందాము. దీనివల్ల బెనిఫిట్స్ ఏందని కూడా తెలుసుకుందామండి మనం ఈరోజు. ఇది చాలా హెల్త్కి చాలా మంచి ఫ్రూట్ అండి. ఇది అన్ని ఫ్రూట్లో కన్నా పెద్ద ఫ్రూటు ప్లస్ ఎక్కువ పోషకాలు ఉండే ఫ్రూట్ అండి. చూడండి, ఈ విధంగా చిన్న సైజు కాయ తీసుకోవాలి. కర్రీస్కి వండేటప్పుడు చిన్న కాయ ఉంటుందండి. దీన్ని ఎలా కొయ్యాలో కూడా నేర్పిస్తాను. చూడండి, దీనికి మనం రెండు చేతులకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ప్లస్ చాకుకు కూడా ఆయిల్ అనేది అప్లై చేయాలి. అప్లై చేసి చూడండి, ఇలా సైడ్లు ఉండేదంతా పైన ఉండేదంతా మనం చాకుతో ఇలాగా కోసేయాలి. చూడండి, మొత్తం కోసేసాం కదా. ఇప్పుడు ఇన్ని మనం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. మధ్యలో ఉంటుంది కదా, అది కూడా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకొని ఈ సైజులో కట్ చేసుకోవాలండి పీసులు అనేవి. ఈ కర్రీ అనేది చికెన్ కర్రీ లాగా ఉంటుందండి. వెజిటేరియన్స్కి మంచి ఫుడ్ అని చెప్పవచ్చు, మంచి కర్రీ అని చెప్పవచ్చు అండి. ఇది అంత టేస్టీగా ఉంటుంది. ఇది తప్పకుండా మీరు ట్రై చేసి సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి చిన్న సైజు పనసకాయలు. అవి తెచ్చుకొని ఇలా చేసుకోండి. కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు మిస్ కాకుండా ట్రై చేయండి ఇటువంటి కర్రీని. చూడండి, ఇవన్నీ ప్లేట్లో తీసుకున్నాం కదా. ఇప్పుడు దీని మసాలా కోసం మనం సోపు ఉంటుంది కదా, సోంపు, అది తీసుకున్నాము. జీడిపప్పు తీసుకున్నాము. పచ్చి కొబ్బరి తీసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి వాటర్ పోసుకొని. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాము. అందులో ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ అనేది కాగిన తర్వాత ఇందులో కొద్దిగా దాల్చిన చెక్క, 4 లవంగాలు, 3 ఇలైచి, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలని సన్నగా చీల్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ను సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవంతా బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ అవి త్వరగా ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ అవి తొందరగా త్వరగా ఫ్రై అవుతాయండి.
ఆనియన్స్ అనేవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పనసకాయలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా లేకుండా చేస్తుంది. జీర్ణ వ్యవస్థ బాగుంటుందండి దీనివల్ల. ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు పనసకాయలు దొరికితే మాత్రం మీరు అసలు మిస్ కాకండి, ఈ విధంగా చేసుకొని తినండి. చాలా మంచి రెసిపీ ఇది. చూడండి, పచ్చివాసన పోయేంత ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి టమాటాలు అనేవి సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, మూత తీసి చూస్తున్నాము. టమాటాలు అనేవి సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం పనస పీసుల్ని వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న పనస పీసుల్ని వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల కారం, మీ స్పైసీ తగ్గట్టు వేసుకోనండి కారం అనేది. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి సిమ్లో ఒక 15 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఈ కుక్ అవుట్ అవడానికి కొంచెం టైమే పడుతుందండి. లేదు ఫాస్ట్గా అయిపోవాలంటే ముందరే వీటిని పనస ముక్కల్ని పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టి అప్పుడు డైరెక్ట్ వేసి వచ్చండి. ఇప్పుడు ఒకసారి మొత్తం 15 మినిట్స్ తర్వాత కుక్ చేసుకోవాలి. చూడండి, 15 మినిట్స్ తర్వాత ఒకసారి మళ్ళీ మనం కలుపుకొని చూస్తున్నాము. చూడండి, ముక్క అనేది ఉడికిపోయింది. పీసు అచ్చం చికెన్ లాగే ఉంటుందండి చూస్తుంటే మాత్రం. వెజిటేరియన్కి మంచి మంచి రెసిపీ అనుకోవచ్చండి ఇది. చూడండి, కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి జీడిపప్పు పేస్ట్ని వేసుకోవాలి.
పనస పీసులు అనేవి ఉడికిన తర్వాతనే పేస్ట్ వేసుకోవాలండి. పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 20 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఈ కర్రీ చపాతీలోకి చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. చూడండి, 15 మినిట్స్ తర్వాత చూస్తున్నాము. ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకొని లాస్ట్లో ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కసూరి మేతి అండి. ఇది వేసుకుంటే అసలు కర్రీకే మంచి ఫ్లేవరు టేస్ట్ ఉంటుందండి. కసూరి మేతి ఇలా నలుపుకొని వేసుకోవాలి పొడి మాదిరిగా. వేసుకొని కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటే మన పనసకాయ కుర్మా రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు. ఇంకా దీన్ని ఉట్టి కర్రీ కూడా తినేయవచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తుంటే మౌత్ మెల్టింగ్గా ఉంది కదండి, అంత టేస్టీగా కూడా ఉంటుంది. టేస్ట్ కూడా అద్దరిపోతుందండి. చూడండి, మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాము. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మన పనసకాయ కుర్మా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం సునీత కుకింగ్ ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి.